అందరికీ నమస్కారం. నేను గుర్రం శ్రావణి గౌడ్, 11వ వార్డు అభ్యర్థిగా బీజేపీ తరఫున పోటీ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈ మున్సిపల్ ఎలక్షన్ బరిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి మీ ముందుకు వచ్చిన ఒక మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను దీవిస్తారని నేను అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇక్కడికి రావడానికి కారణం, నేను ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకొని, ఉన్నతంగా బ్రతికి, నేను నా స్వార్థం కోసం ఉద్యోగం చేసుకుంటే ఏమని అభివృద్ధి చెందుతుంది నా ఊరు అనేది నాకు గుర్తుకొచ్చి నేను ఈరోజు రాజీనామా చేసి మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీరందరూ నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను.
ప్రజలకు మీరు ఫస్ట్ వన్ మీరు రాజకీయాలకు రావడం కారణం ఏంటి?
అంటే గత 2 సంవత్సరాలుగా నేను కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నాను. నేను ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఏం కార్యక్రమం చేశారు?
మహిళలకి మేము డెలివరీస్ కానివ్వండి, లేకపోతే వృద్ధులకు కానివ్వండి, మాకున్న పథకాల ప్రకారం, మాకున్న స్కీమ్స్ ప్రకారం మేము అందరినీ ఇంటింటికి వెళ్ళి కూడా service at the door steps అంటారు. మాకున్న దాంట్లో service at the door step అంటే మేము బెనిఫిట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరనే వాళ్ళ ఆరోగ్యరీత్యా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో A to Z, పుట్టిన పిల్లోడి నుంచి రేపు మరణం చెంతకు వెళ్ళే వరకు మేము ప్రతి ఒక్కరికి మేము చూసుకొని ఆసరాగా నిల్చున్నాం. కాబట్టి నాకు ప్రత్యేకంగా ప్రజల్లో రాజకీయాల్లో అనుభవం లేకపోయినా కూడా ప్రత్యక్షంగా నేను ప్రజల సమస్యల్లో ఎదుర్కొన్నాను కాబట్టి, చూశాను కాబట్టి నాకు ప్రభుత్వం పట్ల నాకు గౌరవం ఏర్పడి నేను ఈరోజు బీజేపీని ఎంచుకొని బీజేపీ కార్యక్రమాలు ప్రతి చోట ఉండాలి, దీని ఉద్దేశం పరంగా అందరికీ తెలియాలి అనేది ఒక గొప్ప సిద్ధాంతంతో నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. ముందుకు వచ్చి నేను కేంద్రంలో ఉన్న పార్టీ అయినా కూడా కేంద్రం బలపరిచిన పార్టీగా నేను ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు నా ఊరు బాగుపడాలంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎంతో ఎంతో మేలు చేయాలి. ఈరోజు నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ ఇంటి బిడ్డగా, మీరు ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరూ నా వెంట ఉండి నన్ను నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బీజేపీ పార్టీలో మీకు ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు?
బీజేపీ ప్రస్తుతం ఇక్కడ బీజేపీ పార్టీలో మన శ్రీదేవి మేడం కానివ్వండి, కళ్యాణి మేడం కానివ్వండి, దారా కళ్యాణి మేడం కానివ్వండి, వీళ్ళు టౌన్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఒక మహిళా శక్తిగా నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. మహిళలు ఇంట్లో ఉంటే కాదు, ఊర్లో ఉంటే కాదు, కేంద్రంలో కూడా ఉండాలి అనేది మన నరేంద్ర మోడీ గారు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. మీ అందరు చూసినట్టే 33% రిజర్వేషన్ అనేది మనందరికీ ఇస్తున్నారు. దాన్ని మనం ఉపయోగించుకొని ఇలా చదువుకున్న యువత ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు నా నుండే మార్పు రావాలి, నా ఊర్లో నుండే మార్పు రావాలని మీ అందరి ముందుకు వస్తున్నాను.
మీరు బీజేపీ పార్టీ నుంచి ఇంత సంకల్పం మీకు ఎలా చెప్తున్నారు? మీకు ఇంతకుముందు రాజకీయంలో ఇలాంటి ఏమైనా అనుభవం ఉందా?
నాకు ప్రత్యక్షంగా రాజకీయ అనుభవం లేకపోయినా కూడా ప్రజాక్షేత్రంలో నేను బీజేపీ తరఫున కేంద్ర ప్రభుత్వం తరపున నేను ఉద్యోగం చేశాను కాబట్టి నాకు Community health officer.
జాబ్ ఎన్ని ఇయర్స్ చేశారు? ఎన్ని years job?
2 years.
2 years job చేశారు.
2 years.
ఇప్పుడు జాబు రిజైన్ చేసి రాజకీయంలో రావడం అయింది.
రిజైన్ చేశాను. అవును. ప్రజలకి హామీలు అంటే ఈరోజు ఇప్పుడు చూసుకున్నట్టయితే మేము వార్డ్ వైజ్గా ప్రతి ఒక్క ప్రజల నుంచి మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. వాళ్ళకి ఎలాంటివి సౌకర్యాలు కావాలో కూడా మాకు తెలుసు. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టిన బిడ్డగా నాకు ఈ ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారో, నేను ఎంత ఇబ్బంది పడ్డానో కూడా నాకు తెలుసు. కాబట్టి నాకు మెయిన్గా ఇక్కడ వాటర్ సోర్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, సెక్యూరిటీ, మెయిన్గా సెక్యూరిటీ ప్రాబ్లం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ నుండి తెలుసుకోవడం జరిగింది. మరియు యువత చాలామంది ఉన్నారు కాబట్టి యువతకి ఒక మార్గదర్శకంగా ఉండడానికి స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇలాంటివి చాలా పెట్టాలి అనేది మాకు వాళ్ళ దగ్గర నుంచి రావడం జరిగింది. కాబట్టి ఈ ముందుకు ఒక శక్తిగా వెళ్ళి అన్ని మార్పు అన్నీ అనేది ఒక్కరోజే కాదు, ప్రయత్నం చేస్తాము. తప్పకుండా ఒక చరిత్రని సృష్టిస్తాము బెల్లంపల్లి వార్డులో, 11th వార్డులో మున్సిపల్ ఎలక్షన్స్లో అని మీ అందరి సాక్షిగా చెప్తున్నాం. ముఖ్యంగా మహిళా శక్తి అంటే ఒకప్పుడు మనం చూసినట్టయితే ఇంటి వరకే పరిమితం చేశాము. కానీ ఈరోజు అన్ని రంగాల్లో మహిళలు ముందుకొచ్చారు. అది ఈరోజు ఇక్కడే కాదు, చూస్తున్నట్టయితే కేంద్రంలో కూడా ముఖ్యంగా నా ఇన్స్పిరేషన్ నిర్మలా సీతారామన్ గారు. ఆమె ఒక ఆర్థిక శాఖలో ఎలాంటి గొప్ప నిర్ణయాలు తీసుకొని మనల్ని ఎలా ముందుకు నడిపిస్తుందో మనందరికీ తెలుసు. కాబట్టి అందరూ ఒక మహిళ ఇంటికి గృహిణి లాగానే కాదు, గొప్ప విజయం తీసుకొచ్చి కార్యసిద్ధిగా మనకి ముందుకు రావాలి అంటే ఎన్నో రంగాలు, అది ప్రతి ఒక్క రంగాలు. ఇప్పుడు నేను ఒక అప్కమింగ్ పొలిటీషియన్గా నేను ఎలా ముందుకొచ్చానో అలా నేను వారికి ఒక ధైర్యంగా ఉండి వారికి కావాల్సిన ఏర్పాట్లు చేసి వాళ్ళు ఏ రంగంలో ఎంచుకోవాలనుకుంటున్నారో అలాంటి రంగంలో వాటికి అవేర్నెస్ కల్పించి వారిని ముందుకు నడిపించే బాధ్యతగా నా కార్యాచరణ ఉంటుందని మీ వేదికగా తెలియజేస్తున్నాను.